పశ్చిమ గోదావరి జిల్లా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో గత 42 సంవత్సరాలుగా ఆకివీడులో సంక్రాంతి యువజనోత్సవాలు నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం 43వ సంక్రాంతి యువజనోత్సవాలు జనవరి 9 నుండి 17 వరకు రాష్ట్ర స్థాయి చెడుగుడు, వాలీబాల్, క్రికెట్, పాటల పోటీలు, చెస్, రంగవల్లులు మరియు మ్యూజికల్ చైర్స్ పోటీలు నిర్వహిస్తున్నామని డాక్టర్ ప్రతాప్ కుమార్ గారి కార్యాలయం నందు జరిగిన పత్రికా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు డాక్టర్ పిబి ప్రతాప్ కుమార్, కార్యదర్శి గేదెల ధనుష్, కోశాధికారి బొడ్డుపల్లి రాంబాబు, డి రవితేజ తదితరులు పాల్గొన్నారు.
యువత పెడదారిని పట్టకుండా ఈ యొక్క పండగ వాతావరణంలో, ఉత్సాహపరమైన వాతావరణంలో క్రీడలకి ప్రాధాన్యత ఇస్తూ యువతను ఆకట్టుకుని వారికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి పిల్లల్ని ఆకర్షించుకునేటట్టు, యువకుని ఆకర్షించేటువంటి వాతావరణంలో కొంతవరకైనా వాళ్ళని అటువైపు ఆ మార్గం వైపు వెళ్లకుండా కాపాడటం కోసం సిన్సియర్గా అనేక కార్యక్రమాలు ఇవాళ 9వ తారీఖు నుంచి 15, 16 తారీఖుల దాకా ఒక్కో రోజు ఒక్కొక్క ఐటెం కింద తీసుకుని చాలా చక్కగా నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఇది 1983లో డివైఎఫ్ వారు తలపెట్టారు. 1984లో కేంద్ర ప్రభుత్వం 12వ తేదీని స్వామి వివేకానంద వారి యొక్క పుట్టినరోజుని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. సో భారతీయులందరినీ ఏకత్వం వైపు తీసుకెళ్ళటం కోసం మనందరం భారతీయులం అనేటువంటి వాతావరణం భారతదేశంలో ప్రతిష్ఠించడం కోసం ఎంతోమంది మరి స్వాతంత్ర సమరంలో పాల్గొనే వారందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండేటువంటి వివేకానందుడు వారిని కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం సముచితం. ఈ రెండు 83 నుంచి డివైఎఫ్ తలపెట్టినటువంటి యువజనోత్సవాలు, కేంద్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి జాతీయ యువజన దినోత్సవం జనవరి 12, ఈ రెండు కూడా కోయిన్సైడ్ అయ్యి మరి జాతి నిర్మాణంలో భాగస్వాములు కావాలని డివైఎఫ్ఐ వారు ఏదైతే సిన్సియర్గా చేస్తున్నారో దాంట్లో మొత్తం ప్రజలందరూ కూడా వారి యొక్క కృషిని గమనిస్తూ తోడ్పాటు అందించాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా దృష్టి పెట్టి ఏదో ఒకరోజు కార్యక్రమం కింద కాకుండా ఈ స్ఫూర్తిని ఎప్పుడూ కూడా అందరూ కూడా కాపాడుకుని మన దేశ నిర్మాణంలో ముఖ్యంగా యువత భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
డివైఎఫ్ఐ 42 సంవత్సరాలుగా ఆకివీడులో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం కూడా 43వ సంక్రాంతి యువజనోత్సవాల్ని జరుపుకోవడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం సంక్రాంతి సందర్భంగా మన గోదావరి జిల్లాలో జరిగే కోడిపందాలు, పేకాట వంటి జూద క్రీడలు ఏవైతే ఉన్నాయో వీటికి వ్యతిరేకంగా యువతని మంచి మార్గం వైపు నడిపించాలనే ఒక మంచి ఉద్దేశంతో డాక్టర్ గారు చెప్పినట్టు 1983లో డివైఎఫ్ఐ ఈ సంక్రాంతి సందర్భంగా ఆటల పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈ ఆటల పోటీలు ఎన్నో ఆటుపోట్లని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిందే, ఈ కోడి పందాలు, పేకాటలని నివారించాలని, యువత క్రీడల వైపు మళ్లించాలని, మానసిక ఉల్లాసం కల్పించాలని, అలాగే దేశభక్తి కలిగిన ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే మంచి ఉద్దేశంతో ఈ పోటీల్ని ఒక దృఢ సంకల్పంతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా కైకలూరు, భీమవరం నియోజకవర్గాల స్థాయి, ఉండి నియోజకవర్గాల స్థాయిలో క్రికెట్ పోటీలు మన దుంపగడప కాలేజీ గ్రౌండ్లో జరుగుతున్నాయి 9వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు. అలాగే మెయిన్ టోర్నమెంట్ ఏదైతే ఉందో మన బాయ్స్ హై స్కూల్లో ప్రారంభమవుతుంది, 14వ తారీఖున ప్రారంభమవుతుంది. 14, 15 తారీఖులు రెండు తేదీల్లో కూడా కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల వాలీబాల్ పోటీలు, అలాగే 15, 16, 17 తేదీల్లో రాష్ట్ర స్థాయిలో చెడుగుడు పోటీలు, అలాగే జిల్లా స్థాయిలో చెస్ పోటీలు, జిల్లా స్థాయిలో పాటల పోటీలు, డ్యాన్స్ పోటీలు, అలాగే మహిళలకి ముగ్గులు, మ్యూజికల్ చైర్స్ పోటీలు, ఇలా సుమారు 7 విభాగాల్లో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటల పోటీలకి జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగానే కానీ సుమారుగా 500 నుంచి 600 మంది వరకు క్రీడాకారులు పాల్గొంటున్నారు. ప్రేక్షకులు కూడా అలాగే మమ్మల్ని ఆదరిస్తున్నారు. దీని అంతటికీ కన్నా ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే దాతలు ఆకివీడులో గత 42 సంవత్సరాలుగా కూడా దాతలు విశేషంగా మాకు డివైఎఫ్ఐ ఆటల పోటీలకి సహకారం చేస్తున్నారు. దానివల్లే మేము ఎదరికి వెళ్ళగలగడం జరుగుతుంది. కాబట్టి ఆ దాతలకు కూడా అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం జరగబోయే 43వ సంక్రాంతి దినోత్సవాల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మా డివైఎఫ్ఐ మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలను అరికట్టాలి, యువత యువకులకు విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ యొక్క 43వ సంక్రాంతి యువజనోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నెల్లూరులో కామ్రేడ్ పెంచలయ్యను కొంతమంది గూండా కిరాతకులు ఈ యొక్క ఏదైతే డ్రగ్స్ అమ్ముతూ దాన్ని అంతమొందించాలని చెప్పి ఏదైతే చెప్పాడో పెంచలయ్య, ఆ పెంచలయ్యని హతమార్చడం జరిగింది. డివైఎఫ్ఐ జిల్లా నాయకులు అతన్ని అన్యాయంగా వెంటబడి వెంటబడి మరి కొట్టి అతన్ని చంపడం జరిగింది. అతనికి డివైఎఫ్ఐ 43వ సంక్రాంతి దినోత్సవాలు ఘన నివాళులు అర్పిస్తున్నాం. అలాగే అన్ని విషయాలు చెప్పారు. ఆకివీడులో ఉన్న అంత పుర ప్రముఖులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా 43 సంవత్సరాలుగా నిర్విరామంగా సహకారాలు అందించడం వల్ల ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం జ్ఞాపికలు ఎండపల్లి రామారావు గారు ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉంటున్నటువంటి ఎండపల్లి రామారావు గారు జ్ఞాపికలు బహుకరించడం జరుగుతుంది. అలాగే ఆకివీడులో ఉన్న వివిధ రకాలుగా అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క క్రీడా పోటీలు క్రీడలను అంటే దేశభక్తి పౌరులుగా తీర్చిదిద్దడానికి, అలాగే ఇప్పుడు జరగబోయే ఒలింపిక్స్, ఇప్పుడు ఒక 6 నెలల్లో ఒలింపిక్స్ ఉంది. ఆ ఒలింపిక్స్లో కూడా మనకి మరిన్ని మెడల్స్ కావాలని, గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన మిత్రులు రవితేజ గారు చెప్పినట్టుగా కోడి పందాలు, పేకాట, గుండాట వంటి జూద క్రీడలను కూడా అంతమొందించాలని చెప్పి డివైఎఫ్ఐ ఆటల పోటీలు మొదలెట్టడం జరిగింది. కాకపోతే మేము పెట్టిన లక్ష్యం నెరవేరకపోవచ్చు, కానీ ఏదైతే మీ యొక్క సంకల్పంతో ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నామో అది ప్రజలందరిలో ఒక నీతి నిజాయితీతో, నిబద్ధతతో, అకౌంటబిలిటీతో ఈ యొక్క నిర్వహించడం జరుగుతున్నది. దగ్గర దగ్గరగా 200 మంది కార్యకర్తలు ఈ యొక్క ఆటల పోటీలకు పనిచేయడం జరుగుతుంది. వారందరికీ కూడా డివైఎఫ్ఐ 43వ సంక్రాంతి దినోత్సవాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చేసిన విలేకరుల మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డివైఎఫ్ఐ ఆటల పోటీల యొక్క ప్రధాన ఉద్దేశం ఇదివరకే అందరూ చెప్పున్నారు. అలాగే ప్రధానంగా ఈ రోజును చూసుకుంటా ఉంటే యువత చిన్న చిన్న ఆటపోట్లకి, చిన్న చిన్న కష్టాలకి కూడా కృంగిపోయి మానసికంగా అఘాయిత్యాలకు కానీ, ఆత్మహత్యలకు కానీ, లేదంటే ఇతర మీద దాడులకు కానీ దిగే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రీడలు ఏ విధంగా యువతి యువకులకి తోడ్పడతాయన్న దానికి చిన్న ఉదాహరణ. ఇప్పుడు ఏదైతే క్రీడలో మనం క్రీడలు నిర్వహించడం కానీ, క్రీడల్లో పాల్గొన్నప్పుడు క్రీడల్లో క్రీడా స్ఫూర్తి అనేది అంటే ఓటమి గెలుపుల యొక్క విలువ అనేది వాటి యొక్క ప్రాముఖ్యత యువత అలవర్చుకోవడం చాలా ముఖ్యం. దాని యొక్క ప్రధాన ఉద్దేశంగా ఈ ఆటల పోటీలని నిర్వహించడం జరుగుతుంది. అంటే జీవితంలో ఎదుర్కొనే అనేక ఆటపోట్లకి, కష్టాలకి కూడా వాళ్ళు ఎదుర్కొని మానసికంగా నిలబడాలంటే ఈ యొక్క ఆటలో, ఈ యొక్క క్రీడలో ఎంతో తోడ్పాటునిస్తూ ఉంటాయి. అలాగే గ్రామీణ క్రీడల్ని గ్రామాల్లో చాలా మట్టిలో మాణిక్యాలు చాలామంది చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు గ్రామ స్థాయిలో అనేక క్రీడల్లో ఈరోజు ఉన్నారు. వాళ్ళ యొక్క వెలుగు తీసే ఉద్దేశంతో ఈ యొక్క ఆటల పోటీల్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతకుముందు మిత్రులు చెప్పారు, ఈ ఆటల పోటీల యొక్క ఈ ఆటల పోటీలు ఏ విధంగా ప్రజల్లో అంటే మేము మా యొక్క సంకల్పం చాలా గొప్పది, దాని యొక్క నిదర్శనమే ఈ 43వ సంక్రాంతి యువజనోత్సవాలు అని చెప్పి మేము చాలా గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు మా యొక్క ఆశయం నెరవేరకపోవచ్చు, కానీ మా యొక్క ఆశయాన్ని ఆకివీడు గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. ఆ విశ్వాసంతోనే మాకు ఆర్థిక సహకారంతో కానీ లేదంటే నైతిక సపోర్టు ఇస్తూ మమ్మల్ని ఇంత దాకా తీసుకొచ్చారు. మరీ ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా డివైఎఫ్ఐ 43వ సంక్రాంతి యువజనోత్సవాలు నిర్వాహక కమిటీ తరఫున వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమాచారాన్ని మీ వంతు సహకారంగా విస్తృతంగా ప్రచారం చేసి ఈ యొక్క 43వ సంక్రాంతి యువజనోత్సవాల్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి.